Welcome back to my channel. Nenu meeradhika. మనం కోకో సాగులో ప్రూనింగ్ ఇంకా ఎండుటాకుల క్లీనింగ్ ప్రాసెస్ అనేది ఎలా జరుగుతుంది, అది ఎందుకు ముఖ్యం అనేది ముందటి వీడియోలో తెలుసుకున్నాం. అయితే ఈ వీడియోలో మనం ఫెర్మెంటేషన్ ప్రాసెస్ అనేది ఎలా జరుగుతుందో తెలుసుకుంటాం. ఫెర్మెంటేషన్ ప్రాసెస్ అనేది కోకో సాగులో కీ స్టేజ్ అని చెప్పుకోవాలి. ఎందుకంటే ఫెర్మెంటేషన్ ప్రాసెస్ ఎంత బాగా జరిగితే గింజ యొక్క నాణ్యత అంత బాగుంటుంది. గింజ యొక్క నాణ్యత మీదనే కదా దాని యొక్క వాల్యూ ఆధారపడి ఉండేది. సో ఇందుకే మనం ఈ ఫెర్మెంటేషన్ ప్రాసెస్ ని కీ స్టేజ్ అని చెప్పుకుంటున్నాం అన్నమాట.
కోకో పాట్ చూస్తున్నారు కదా, అలా పసుపు రంగులోకి మారింది అంటే అది కోతకు సిద్ధమైందని అర్థం. ఇలా కోతకు సిద్ధమైన కాయలన్నిటిని కూడా మనం కోత కోయించుకోవాలి. కోతకు మనం అనుభవం ఉన్న వర్కర్స్ ని పెట్టుకుంటే గనుక మనకి చెట్టుకు డ్యామేజ్ అవ్వకుండా వాళ్ళు కోత కోస్తారు. అలానే మనకి పూత అనేది కట్ అవ్వకుండా జాగ్రత్తగా చూసుకుంటారు. ఇక ఇలా మనం కోత కోయించుకున్న కాయలన్నిటిని కూడా ఒక గుట్టగా 4 రోజులైనా సరే చెట్ల నీడల్లో పోసుకొని ఉంచుకోవాలి. ఇలా ఉంచడం వల్ల ఈ స్టేజ్ లోనే మనకి ఇంటర్నల్ ఫెర్మెంటేషన్ అనేది జరుగుతుంది.
జూన్ జూలై నెలల్లో ప్రూనింగ్ ప్రాసెస్ అనేది మనం కంప్లీట్ చేసేసరికి ఆగస్టు నెల నుంచే మనకి ఆఫ్ సీజన్ పంట అనేది అందడం స్టార్ట్ అవుతుంది. ఈ ఆఫ్ సీజన్ లో మనకి 30% వరకు దిగుబడి ఉంటే ఆన్ సీజన్ నవంబర్ డిసెంబర్ నెలకి మొదలవుతుంది. ఈ ఆన్ సీజన్ లో మనకి 70% వరకు దిగుబడి అనేది అందుతుంది. ఈ ఆఫ్ సీజన్ లోనే మనం తగు జాగ్రత్తల్ని తోట విషయంలో తీసుకోవాలి. మంచి బలాలను ఎరువుల్ని గనక మనం అందించినట్లయితే ఆఫ్ సీజన్ లో కూడా మంచి దిగుబడిని, గింజ నాణ్యతను ఫెర్మెంటేషన్ ప్రాసెస్ ద్వారా పెంచి మంచి రాబడిని అందుకోవచ్చు. అలానే ఆన్ సీజన్ లో మరింత దిగుబడిని, మరింత ఆదాయాన్ని అందుకోవచ్చు.
మనం ఇంటర్నల్ ఫర్మెంటేషన్ కోసం కోకో పాట్స్ ని గుట్టలుగా పోసుకొని పక్కన పెట్టుకున్నాం కదా. ఒక 3-4 రోజులు ఇంటర్నల్ ఫర్మెంటేషన్ అయిన తర్వాత గుట్టలుగా పోసుకున్న కాయల్ని పగలగొట్టించుకోవాలి. ఈ పగలగొట్టడం అనేది చాలా జాగ్రత్తగా జరగాలి. పగలగొట్టడం సరిగా కుదరకపోతే గనుక లోపల గింజకి డ్యామేజ్ అయ్యే ప్రమాదం ఉంటుంది. అందుకే మనం ఈ పగలగొట్టించుకోవడానికి కూడా కాస్త అనుభవం ఉన్న వర్కర్స్ ని కనుక పెట్టుకుంటే మంచిగా కాయలకి ఎటువంటి డ్యామేజ్ లోపల గింజకి జరగకుండా చూసుకుంటారు వాళ్ళు. సో మనం ఇలా పగలగొట్టించుకున్న తర్వాత లోపల గింజలతో ఉన్న గుజ్జు చూస్తున్నారు కదా, ఇలా ఉంటుందన్నమాట. ఈ గింజలతో ఉన్న గుజ్జుని మనం నెక్స్ట్ ముక్క పెట్టుకుంటాం. ఇలా ముక్క పెట్టుకోవడం కోసం మనం ఇలా గంపల్లో కానీ లేదంటే ట్రేస్ హోల్స్ పెట్టిన ట్రేస్ మనం ముందు ముందు తయారు చేయించుకుందాం. అవి కూడా ఆఫ్ సీజన్ లో మనకి గంపలతో పెట్టుకోవడానికి సరిపోతుంది. ఆన్ సీజన్ వచ్చేసరికి కాస్త ఎక్కువ మోతాదులో దిగుబడి ఉంటుంది కాబట్టి ఆ టైంకి మనం చెక్క పెట్టెలతో అనేది తయారు చేయించుకోవాల్సి ఉంటుంది. సో మనం ఇలా వీటిల్ని సిద్ధం చేయించుకొని ఈ ముక్క పెట్టుకున్న గింజలన్నిటిని కూడా గోనె సంచులతో కానీ అరిటాకులతో కానీ కప్పి పెట్టుకొని ఉంచుకుంటాం. ఇలా 5 రోజులు పెట్టుకోవాలి. ఈ 5 రోజుల్లో కూడా మనం ప్రతి 2 రోజులకి ఒకసారి గింజల్ని కలియ తిప్పుకోవాలి. పైనుంచి కిందకి, కింద నుంచి పైకి కలియ తిప్పడం వలన గింజలన్నీ కూడా ఈక్వల్గా ఫర్మెంటేషన్ అవుతాయి అన్నమాట. సో ఇది ఫెర్మెంటేషన్ ప్రాసెస్. ఈ ఫెర్మెంటేషన్ ప్రాసెస్ అనేది పూర్తయిన తరువాత చూస్తున్నారు కదా, ఇలా ఎండలో గింజలన్నిటిని కూడా మనం ఎండబెట్టుకోవాలి. ఈ ఎండబెట్టుకున్న గింజలన్నీ కూడా దాదాపు పూర్తిగా డ్రై అవ్వడానికి ఒక వారం రోజుల వరకు సమయం పడుతుంది. ఎప్పుడైతే మనకి గింజలన్నీ కూడా చక్కగా గలగలలాడే శబ్దం వస్తుందో అప్పుడు మనకి పూర్తిగా అన్ని డ్రై అయిపోయాయని అర్థం అన్నమాట. ఇలా పూర్తిగా డ్రై అయిన తరువాత మనం వీటిల్ని వెంటనే మనం కంపెనీస్కి ఇచ్చేసుకోవచ్చు. లేదంటే కనుక మనం లోపల నిల్వ ఉంచుకొని మనకి మంచి రేటు వచ్చినప్పుడు కూడా ఇచ్చుకోవచ్చు.
ఇదన్నమాట ఫెర్మెంటేషన్ ప్రాసెస్. ఈ ఫెర్మెంటేషన్ ప్రాసెస్ కంప్లీట్ అయిన తర్వాత గింజలు ఎలా ఉన్నాయి వీటన్నిటిని బట్టి చూసారు కదా, నేను అందుకున్న ఆదాయాన్ని కూడా మీకు త్వరలోనే తెలియజేస్తాను. అలానే మనం నెక్స్ట్ వీడియోస్లో తోటకి ఈ ఆఫ్ సీజన్ నుంచే మనం ఎలాంటి బలాలను, ఎలాంటి ఎరువుల్ని ఇచ్చామనేది కూడా మీకు క్లియర్గా వీడియోస్ చేసి ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే నన్ను సపోర్ట్ చేయాలనుకుంటే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి, షేర్ చేసి, ఫాలో చేయండి.